ఈరోజు అక్షయ తృతీయ అండి. అయితే ఈరోజు రాత్రి వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్క వస్తువును పెట్టండి చాలు, లక్ష్మీదేవి నడుచుకుంటూ మీ ఇంట్లోనికి వస్తుంది. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నటువంటి ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీ అనుగ్రహం వలన ధనం మీ ఇంట్లో వర్షంలా కురుస్తుందండి. మరి అక్షయ తృతీయ రోజున రాత్రి గ్యాస్ స్టవ్ కింద పెట్టవలసినటువంటి ఆ వస్తువు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీ అక్షయం అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థమండి. వాస్తవంగా ఇప్పుడు అక్షయ తృతీయ నాడు బంగారం, వెండి లాంటి విలువైనటువంటి వస్తువులు కొనడం రివాజుగా మారిపోయింది. కానీ అప్పో సొప్పో చేసి ఈ పండుగ జరుపుకోకూడదండి. గుర్తుంచుకోండి, ఈరోజు అప్పు చేస్తే అది అక్షయం అవుతుంది. వాస్తవంగా మన పెద్దలు ఈ అక్షయ తృతీయ నాడు విరివిగా దాన ధర్మాలు కార్యక్రమాలు చేసేటువంటి వారు. ఎందుకంటే ఈరోజు చేసేటువంటి జప తప దాన ధర్మాలు అన్నీ కూడా అక్షయం అవుతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. మత్స్య పురాణం ఇరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామ ప్రదమైనటువంటి అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పారండి. వైశాఖ శుద్ధ తదియనాడు చేసేటువంటి ఈ వ్రతమైన, జపమైన, హోమమైన, దానాదులైనా సరే, ఈ పుణ్య కార్యాచరణమైనా సరే దాని ఫలం ఫలితం అక్షయం అవుతుంది అని చెప్పి ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. అలానే పుణ్య కార్యాచరణ వలన వచ్చేటువంటి ఫలితం అక్షయం అయినట్లే పాప కార్యాచరణ వలన వచ్చేటువంటి పాపాలు కూడా అక్షయం అవుతాయి. ఈ రోజున తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుందండి. అందుకే విశేష పూజనీయమైనటువంటిది. ఈనాడు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్యకర్మను ఆచరించినా కూడా సత్సంబంధ ఫలితాలు అక్షయంగానే లభిస్తాయండి. ఈ తిథి నాడు ఎవరైతే ఈ విధంగా చేస్తారో అక్షయుడైనటువంటి విష్ణువు పూజింపబడతారండి ఈరోజు. అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో ఉన్నటువంటి శుక్లపక్షంలో తృతీయ తిథి నాడు చేసుకునేటువంటి పవిత్రమైనటువంటి హిందూ పండుగ. దేశంలోని వివిధ ప్రాంతాలలో దీన్ని వైభవంగా నిర్వహిస్తారండి. అనంతరం విజయం ఐష్ ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి రోజుగా కూడా దీన్ని భావిస్తారు. అక్షయ తృతీయను హిందువులు చాలా బాగా పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తారండి. వేద జ్యోతిష్యులు కూడా దీనిని మంచి రోజుగా పరిగణిస్తారు. ఎందుకు అంటే ఈ రోజుల్లో ఎలాంటి చెడు ఉండదు. అందుకే ఈ రోజున ఏ పని ప్రారంభించినా ఎందుకైనా సరే వారు వెనుక అడుగు వేయరండి. అక్షయ అనేటువంటి పదం సంస్కృతం నుంచి వచ్చింది. ఎప్పటికీ కూడా తరగనిది అని కూడా దీని అర్థం. అందుకే ఈ రోజున దేన్నైనా సరే పూజ చేయడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు జీవితాంతం వస్తాయని చెప్పి నమ్ముతూ ఉంటారు. హిందూ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఉగాది, అక్షయ తృతీయ, విజయదశమి ఈ మూడు కూడా చంద్రదినాలలో ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించడానికి లేక ఏదైనా పూర్తి చేయడానికి ఎటువంటి ముహూర్తాలు అవసరం లేదండి. ఎందుకంటే అవి అన్నీ కూడా చెడు ప్రభావాల నుంచి విముక్తిని కలగజేస్తాయి. అక్షయ తృతీయ పండుగ అదృష్టాన్ని, విజయాన్ని తీసుకొస్తుందని చెప్పి చాలామంది నమ్ముతుంటారు. అందుకే ఈరోజు చాలామంది కూడా బంగారం కొంటారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి గట్టిగా నమ్ముతారండి. ఈరోజు బంగారం కొనుగోలు చేస్తే ఎప్పటికీ కూడా క్షీణించదని చెప్పి భావిస్తుంటారు. ఇక ఈరోజు అక్షయ తృతీయ రోజున పేదలకు, దీనులకు కావలసినటువంటి వస్తువులను దానం చేయడం వల్ల వచ్చేటువంటి మీ జన్మలో సకల సంపదలు చేకూరుతాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. పేదలకు బట్టలు దానం చేయడం వలన రోగాలు తగ్గుతాయండి. పండ్లు దానం చేస్తే జీవితంలోనూ ఉద్యోగంలోనూ మంచి స్థితికి ఎదుగుతారు, ప్రమోషన్స్ వస్తాయి. మజ్జిగ దానం చేయడం వల్ల విద్యలో అభివృద్ధి జరుగుతుంది, పురోగమనము కలుగుతాయి. ఆహార ధాన్యాలు దానం చేస్తే అపమృత్యు దోషాలను నివారిస్తాయి. పెరుగన్నం దానం చేస్తే జీవితంలో చేసినటువంటి దుష్కర్మలన్నీ కూడా దూరం చేసి చక్కని అభివృద్ధిని ఇస్తుందండి. అయితే అక్షయ తృతీయ రోజున గ్యాస్ స్టవ్ దగ్గర చిన్న పరిహారం చేసినట్లయితే మీ దశ తిరిగిపోతుందని చెప్పి పండితులు చెబుతూ ఉన్నారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే తప్పక కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుందండి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. అందుకే మన పెద్దలు ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని చెప్పి చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంటికి రావాలి అంటే వంటగదిలో గ్యాస్ పొయ్యి విషయంలో కూడా మనం చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున పళ్ళు తోముకోకుండా గ్యాస్ స్టవ్ దగ్గరకు వెళ్ళకూడదండి. ఈరోజు పాచిముఖంతో స్టవ్ను వెలిగిస్తే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందని చెప్పవచ్చు. అందువలన ఈరోజు శుచిగా స్నానం చేసుకుని వంటగదిలోనికి వెళ్ళండి. అదేవిధంగా అదే లక్ష్మీప్రదం. అంతేకాదండి, అక్షయ తృతీయ రోజున ఆడవారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. మంచి ఆలోచనలతో మాత్రమే వంట చేయాలి. మీరు ఎంత మంచిగా ఆలోచిస్తే అంత వంటకం అంత పవిత్రంగా మారుతుందండి. అటువంటి ఆహారాన్ని తిన్నవారు కూడా మంచి ప్రవర్తనను కలిగి ఆరోగ్యంగా ఉంటారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది కూడా ఇళ్లల్లోకి లక్ష్మి రాదు. ఎందుకంటే మనం గమనిస్తూ ఉంటాం, చాలా వరకు కూడా అనేక మంది వంటగదిని నీట్గా అస్సలు ఉంచుకోరండి. ముఖ్యంగా గ్యాస్ స్టవ్ని తుడవరు. గ్యాస్ స్టవ్ మొత్తం జిడ్డు పట్టేసేసి కూర మరకలతోనూ అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అయినా సరే ఆ ఇంటి వారు తుడవరు.
బద్దకిస్తూ ఉంటారు. గ్యాస్ పొయ్యి కింద కూడా శుభ్రంగా ఉండదు. గ్యాస్ పొయ్యి కింద గరిటెలను, లేటర్లను తోసేసి మర్చిపోయి వదిలేస్తూ ఉంటారు. మసిగుడ్డలను కూడా గ్యాస్ పొయ్యి కింద తీసి పెట్టి తూ తోసేస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా చేయకూడదు. గ్యాస్ పొయ్యిని ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ జిడ్డు, కూర మరకలు లేకోకుండా నీట్గా ఉంచుకోవాల్సి ఉంటుంది. గ్యాస్ పొయ్యి కింద కూడా ఎలాంటి వస్తువులు ఉండకూడదండి, ఉంచకూడదు కూడా. మసిగుడ్డ కూడా పెట్టకూడదు. మసిగుడ్డను వేరే ఎక్కడైనా సరే పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ గ్యాస్ స్టవ్ దగ్గర మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఈ నియమాలన్నింటినీ కూడా పాటిస్తేనే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి ఇష్టపడుతుంది. నియమాలు పాటించటంతో పాటుగా అక్షయ తృతీయ రోజున ఒక చిన్న పరిహారం కూడా చేయమని చెప్పి పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే అక్షయ తృతీయ రోజున ఆడవారు రాత్రి పడుకునే ముందు ఒక చిన్న వైట్ పేపర్ తీసుకుని ఆ పేపర్లో కొంచెం అంటే కొంచెం చిటికెడు పసుపును వేసుకోవాలండి. ఆ పసుపులో మూడు లవంగాలు కూడా వేయాల్సి ఉంటుంది. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వంటగదిలో ఉన్నటువంటి పసుపు, లవంగాలను ఈ పరిహారానికి యూజ్ చేసుకోవచ్చండి. ఈ పరిహారం కోసమని ప్రత్యేకంగా బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీ వంటగదిలో ఉండేటువంటి వస్తువులను ఉపయోగించి పసుపును, మూడు లవంగాలను ఒక వైట్ పేపర్లో వేసుకొని ఒక పొట్లంలాగా చుట్టేసుకోవాలండి. ఆ పొట్లాన్ని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టేసి ఒక నైట్ అంతా ఉంచేసేసేయాలండి. అలా ఉంచేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమందికి నైట్ పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకునే అలవాటు ఉంటూ ఉంటుంది. అలా శుభ్రం చేసేటువంటి వారు వంటగదిని శుభ్రంగా నీట్గా చేసేసుకోవచ్చండి. లేదు మాకు అలవాటు లేదు, శుభ్రం చేసుకోకపోయినా పర్వాలేదు, మీరు వంటగదిలో శుభ్రం చేసినా చేయకపోయినా సరే అక్షయ తృతీయ రోజు రాత్రి మాత్రం పడుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ కింద ముందు కొంచెం కర్పూరం పొడి చల్లండి. ఆ తర్వాత పసుపు లవంగాలను వేసిన పొట్లాన్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అక్షయ తృతీయ రోజున ఈ విధంగా చేసినట్లయితే వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుందండి. సిరుల వర్షం కురిపిస్తుంది. వారిపైన ఎల్లప్పుడూ కూడా తన అనుగ్రహాన్ని చూపిస్తూ ఉంటుంది. అటు అక్షయ తృతీయ అక్షయ తృతీయ రోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగు అక్షయ తృతీయ రోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు ప్రతి రోజు రాత్రి పడుకునేటప్పుడు దీన్ని పెట్టి ఆ దేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇంకా ఎంతో పవిత్రమైనటువంటి అక్షయ తృతీయ రోజున ములక్కాడ మరియు వంకాయ కూరలను పొరపాటున కూడా అస్సలు ఇంట్లో వండకూడదండి. ఈరోజు ఎవ్వరు కూడా ఈ కూరలను తినకూడదు. స్త్రీలు గుర్తుంచుకొని ఈ కూరలు వండకోకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుందండి. ఎందుకంటే స్త్రీలే కుటుంబంలో అందరికీ వంట చేస్తూ ఉంటారు కదా. స్త్రీలు ఏది వండితే అది తినేస్తూ ఉంటారు. కాబట్టి స్త్రీలు ఈరోజు ములక్కాడ మరియు వంకాయ కూరలను కూడా వండకూడదు. ఈరోజు ఎవ్వరు కూడా ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా ఈ రోజున ములక్కాడను, వంకాయలను తినకూడదండి. కాదని తింటే దరిద్రం చుట్టుకుంటుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతూ ఉంటారు. అడుక్కునే స్థాయికి దిగజారిపోతారండి. అక్షయ తృతీయ చాలా చాలా పవిత్రమైనటువంటి రోజు, గొప్ప పర్వదినం కాబట్టి ఈ రోజున మాంసాహారాన్ని కూడా తినకూడదండి. అంటే మాంసం, గుడ్లు, చేపలు, పీతలు, నత్తలు, రొయ్యలు ఇట్లా సంథింగ్ నాన్ వెజ్ అంతా తింటుంటారు కదా. ఈ నాన్ వెజ్ ఏది తినకూడదండి. కాదని తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. సకల దేవతా గ్రహాలకు గురవుతారండి. అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అక్షయ తృతీయ రోజున కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో అయినా సరే ఈ రోజు మాంసాన్ని అంటే నాన్ వెజ్ని అస్సలు యూజ్ చేయకూడదండి. ములక్కాడ, వంకాయ, నాన్ వెజ్ ఈ మూడిటిని అసలు అక్షయ తృతీయ రోజున దగ్గరికి రానివ్వకూడదు. కాదని తింటే దరిద్రం పడుతుందండి. చేతిలో రూపాయి కూడా మిగలదండి. అప్పుల పాలైపోయి అడుక్కుంటారండి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ కూరను తినుకోకుండా జాగ్రత్త పడండి. అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేటువంటి వారు సకల పాప విముక్తులు పొందుతారండి. ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు గడియల లోపు చేయాల్సి ఉంటుంది. ఆ ఈ సమయంలోపు స్నానం చేసినట్లయితే మీకు విశేష ఫలితం అనేది కలుగుతుందని చెప్పవచ్చండి. సకల పాపాలు కూడా హరించుకుపోతాయండి. కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. శరీరానికి దివ్య శక్తి అనేది వస్తుంది. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుల వారు లక్ష్మీదేవికి వైశాఖ పురాణంలో చెప్పారండి. కాబట్టి ఈ రోజున గంగా స్నానం చేయాలి. పూజలలో శివ పూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో అలానే నదుల్లో కూడా గంగానది అంత పవిత్రమైనది. అందువలన ఈరోజు గంగానది స్నానం చేస్తే చాలా మంచిదండి. గంగానదికి వెళ్ళలేనటువంటి వారు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఏ నదిలో అయినా సరే, సెలయేటిలో అయినా సరే, చెరువుల్లో అయినా సరే గంగా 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 అని చెప్పి మూడు సార్లు అనుకుని స్నానాది కార్యక్రమాలు చేసుకున్నట్లయితే అది గంగా స్నానంతో సమానమవుతుంది. అసలు ఇవేం చేయలేనటువంటి వారు చక్కగా ఇంటి దగ్గరే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సమయంలో స్నానం చేసుకుంటే మంచి ఫలితం కలుగుతుందండి. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం, ఉదయం కుదిరిన వారు సాయంత్రం అయినా సరే కనీసం మురిపిండి ఆకులను ఆకులను కానీ అక్షింతలను కానీ వేసుకుని స్నానం కనుక చేసినట్లయితే జన్మ పాపాలు పోతాయి. ఈ మురిపిటాకు మొక్కలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటాయి కదండి మనకి. పల్లెటూర్లలో నివసించేటువంటి వారికి ఈ మొక్కల గురించి బాగా తెలుస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఈ ఆకు గురించి తెలియకపోతే ఎవరినైనా సరే పెద్దవారిని కనుక్కొని తెలుసుకుని ఈ అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా ఈ ఆకును నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. ఈ మొక్క అసలు పేరు ఉప్పిటాకు, కానీ అందరూ మురిపింటాకు అని పిలుస్తూ ఉంటారండి. ఈ మొక్కల్లో అనేక ఔషధ గుణాలు కూడా ఉంటాయి కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ ఆకులు నీటిలో వేసుకుని స్నానం గనక చేసినట్లయితే అక్షయమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. దొరికితే ఈ ఆకులు వేసుకుని ఖచ్చితంగా చేయండి.
అవి దొరకకపోతే రెండు వేలకు వచ్చిన అక్షింతలు తీసుకుని స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఆ విధంగా స్నానం చేసేటువంటి సమయంలో గంగా గంగా అని చెప్పి మూడు సార్లు అనుకోవాలి. ఇలా ఈరోజు ఈ విధంగా స్నానం కనుక చేసినట్లయితే కోటి జన్మల పాపం, దరిద్రం, దోషాలు అన్నీ తొలగిపోతాయి. స్త్రీలు ఈరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు ముఖానికి మంగళసూత్రాలకు వీలైనంత వరకు పసుపు రాసుకుని చేయండి. అలాగే ఈవినింగ్ కూడా ఈ విధంగా కనుక చేసినట్లయితే చాలా మంచిదండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అక్షయ తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుల వారు ఈ విధంగా చెప్పినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురువు, జనభక్తుడు అయినటువంటి కోమటి ఉండేటువంటి వాడంట. అతను ఒకనాడు వైశాఖ మాస శుక్ల పక్ష తదియ మహత్యాన్ని గురించి పెద్దల ద్వారా విని అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసుకొని లడ్డూలు, విసినికర్రలు దానాన్ని చేశాడంట. ఆ కోమటి తర్వాత జన్మలో కుసుమతి అయినటువంటి నగరంలో ఒక ధనవంతుడైనటువంటి క్షత్రియుని ఇంటిలో పుడతాడు. ఆ జన్మలో కూడా అతడు దాన నిరతిని వీడలేడు. అంతగా దానం చేస్తూ ఉన్న అతని సంపద అనేది క్షయం కాకుండా అక్షయం అవుతూ ఉంది. ఇదంతా కూడా అక్షయ తృతీయ వ్రతాచరణ ప్రభావం అని చెప్పి ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పారండి. యుగాలలో కృతయుగం, తీర్థాలలో గంగాజలం, దానాలలో జలదానం, మాసాలలో వైశాఖం శ్రేష్టమని చెప్పి స్కంద పురాణం చెబుతూ ఉందండి. వైశాఖ మాసంలో విశిష్టమైనటువంటి పర్వదినాలు ఎన్నో తారసపడుతూ ఉంటాయి. వైశాఖం బహువిధ దానాలకు ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. వైశాఖ శుక్ల తదియ నాడు చేసేటువంటి దానాలు అక్షయమైన ఫలితాలు ఇస్తాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. దీన్ని అక్షయ తృతీయ అని కూడా పిలుస్తూ ఉంటారు. పౌరాణిక గాథలను అనుసరించి అక్షయ తృతీయకు ఎన్నో ప్రత్యేకతలు అనేవి ఉన్నాయండి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్లుగా కూడా పురాణాల్లో చెప్పబడుతుంది. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరింపబడుతుందండి. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైనటువంటి పరశురాముడు జన్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. విష్ణువుని సరిసమానమైనటువంటి అవతారం, కృష్ణుని సరిసమాన అవతారం బలరాముడు జన్మించింది కూడా ఈరోజు. త్రేతాయుగము స్టార్ట్ అయింది ఈరోజు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా స్టార్ట్ అవతరించిన రోజు కూడా ఇది. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపన్నుడైనటువంటి రోజు కూడా ఈ రోజే. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో కృష్ణుడు అంతులేని చీరని ఇచ్చింది కూడా ఈ రోజే. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించినటువంటి రోజు కూడా ఈ రోజే. ఒక పేదరాలు తన జోలెలో వేసినటువంటి ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియనాడే. కాబట్టి కనకధారా స్తోత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం శివుని జటాజూటం నుంచి విడుదలైన గంగాదేవి లోకానికి చేరినటువంటి రోజు కూడా ఇది. వినాయకుని సహాయంతో వ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాలని రాసినటువంటి సందర్భం కూడా ఈ రోజేనని చెప్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజునే శివానుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్నటువంటి మంచి రోజు కూడా ఈ రోజే. పూరి రథ నిర్మాణం కూడా ఈ రోజే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలో కూడా ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారండి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైనటువంటి అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాన్నైనా నిశ్చయంగా జరుపుకోవచ్చండి. ఈరోజు వారం, వర్జ్యం, రాహుకాలం అలాంటి వాటితో నిమిత్తం లేకుండా శుభకార్యాలు చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఏ విధమైనటువంటి పని చేసినా అక్షయ ఫలితం కలుగుతుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైనటువంటి ఫలితం లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.